పదంటే పది రోజుల్లోనే రోడ్లపైకి మహిళా రైడర్లు. అవును, నగరాల్లోని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నగరాల్లోని రోడ్లపైకి మరో పది రోజుల్లో మహిళా రైడర్లు అయితే రాబోతూ ఉన్నారు. వీరందరికీ కూడా మరింత శిక్షణ అవసరమని అధికారులు అయితే భావించి తగు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో ఆరు నగరాల్లో స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఏడు వందల అరవై ఈ బైకులు, రెండు వందల నలభై ఆటోలను, ఈ ఆటోలను ప్రభుత్వ ఆధ్వర్యంలో పంపిణీ అయితే చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో నిర్వహించిన సభలో చంద్రబాబు ఈ జిల్లాలో వీటిని అయితే అందజేశారన్నమాట. విద్యుత్ వాహనాలు వినియోగము, ర్యాపిడో నుంచి ఆర్డర్లు తీసుకోవడం, వాటి అమలు తదితర విషయాలపై సభ్యులకైతే మూడు రోజుల పాటు శిక్షణ అయితే అందిస్తూ ఉన్నారు. సాధ్యమైనంత తొందరలో మహిళా రైడర్ల సేవలు అందుబాటులోకి అయితే తీసుకురావాలని ప్రయత్నిస్తున్నామని చెప్పారు. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ అయితే దీనికి సంబంధించి ట్రైనింగ్ అయితే ఇప్పిస్తూ ఉన్నారన్నమాట. మొత్తంగా అందరూ కూడా మరొక పది రోజుల్లోనే రాష్ట్రంలో ఈ ఆరు పెద్ద సిటీల్లో ఒకటి విశాఖపట్నం, రెండు కాకినాడ, మూడు మనం చూసుకున్నట్లయితే తిరుపతి, విజయవాడ, గుంటూరు ఇలా కొన్ని ప్రాంతాల్లో అయితే తిరుగుతున్నారన్నమాట. వీరందరూ కూడా తిరుగుతారు. వీళ్ళందరూ కూడా దాదాపు వెయ్యి వాహనాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో వీరికి ట్రైనింగ్ అయితే అవుతుంది ప్రజెంటు. రానున్న రోజుల్లో ఇలాగే ఈ సక్సెస్ అయితే మిగిలిన వారికి కూడా అవకాశం అయితే కల్పిస్తామని చెప్తున్నారు. అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.